Hello everyone, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చి పకోడీ కర్రీ అండి. పకోడీ కర్రీ సింపుల్ వేలో ఇలా చేసుకొని ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అమోఘం అంటారు. అంత రుచితో పర్ఫెక్ట్ కొలతలతో ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దామా. ఈ రెసిపీ తయారు చేయడానికి ఇంగ్రీడియంట్స్ కూడా అంత హెవీ ఇంగ్రీడియంట్స్ ఏమీ లేవండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ కర్రీ అయితే ప్రిపరేషన్ అయిపోతుంది. సో ఫస్ట్గా ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో కర్రీకి సరిపడినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత దీంట్లో జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం చిటపట్లాడిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు లేకపోతే స్కిప్ చేయొచ్చు, ఉంటే వేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చి పచ్చిమిర్చి అనేది చీలికలు చేసి వేసుకోండి. మస్ట్ అండ్ షుడ్గా గుర్తుంచుకోండి, పచ్చిమిర్చి కట్ చేయకుండా వేసారా తుల్లిపోతుందండి. సో పచ్చిమిర్చి కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను 3 ఆనియన్స్ వరకు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. అయితే ఏ పకోడీ కర్రీ అయినా, ఆలు పకోడీ అయినా, ఆనియన్ పకోడీ అయినా, గోబీ పకోడీ అయినా, ఏదైనా సరే ఈ స్టైల్లో ఒక్కసారి మీరు ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఈజీ రెసిపీ కూడా, మనకి టైం కూడా ఎక్కువగా తీసుకోదు. చాలా తక్కువ టైంలోనే ఈ ప్రిపరేషన్ అంతా అయిపోయి కర్రీ అనేది మనకి రెడీ అయిపోతుందండి. అయితే ఇప్పుడు మనం ఈ ఆనియన్స్లో కొంచెం పసుపు అలాగే సాల్ట్ అనేది యాడ్ చేసుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ పసుపు ఎందుకు యాడ్ చేస్తున్నామంటే ముందుగా ఇవి యాడ్ చేయడం వల్ల మంచిగా ఇవి సాఫ్ట్గా తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. నెక్స్ట్ దీనికోసం అని నేను ఇక్కడ 2 పెద్ద సైజు ఆనియన్స్ అనేవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అవి కూడా మన ఆనియన్స్ అనేవి సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఈ టమాటీని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ టమాటీ కూడా ఆనియన్తో ఇంకా సాఫ్ట్ అయిపోయి రెండిట్లో నుంచి మనకి ఎప్పుడైతే ఆయిల్ బయటికి కనిపిస్తుందో అంతవరకు కూడా ఇది మంచిగా ఫ్రై అవ్వాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ ఎంత బాగా సపరేట్ అవుతున్నట్టు కనిపిస్తుందో. ఈ స్టేజ్లో మీ టేస్ట్కి సరిపడినంత కారం అయితే యాడ్ చేసుకోండి. ఫస్ట్ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం ఇక్కడ చూసి వేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 స్పూన్ వరకు కారం అనేది యాడ్ చేసుకున్నాను. ఇది వేసిన తర్వాత మంచిగా కలుపుకొని కొంచెం ఒక పచ్చివాసన పోయేంత వరకు 2 మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత దీంట్లో ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఎందుకు అని అంటే కనుక పకోడీ అనేది ఈ వాటర్ని అబ్జార్బ్ చేసుకుంటుంది కాబట్టి నేను ఇక్కడైతే 2 గ్లాసెస్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. దీంట్లో కొంచెం గరం మసాలా, అలాగే మీరు ధనియా పౌడర్ వేసుకోవాలంటే వేసుకోండి, లేదంటే దాన్ని స్కిప్ చేసేయచ్చు. నేను ఇక్కడైతే వేయలేదు, జస్ట్ గరం మసాలా కొంచెం వేసుకున్నాను. ఆ గరం మసాలా వేసిన తర్వాత మంచిగా బాయిల్ అవుతుంది చూసారా. ఇలాగ బాయిల్ అయ్యేటప్పుడు మనం తీసుకున్న పకోడీ అనేది వేసుకోవాలి. నేనైతే ఇక్కడ గోబీ పకోడీ అనేది తీసుకున్నాను. ఈ పకోడీ అంతా ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవడమే. ఇంతే అండి, చాలా సింపుల్ రెసిపీ ఇది. ఇలా ఉంది కదా, మనకి 2 మినిట్స్లో ఈ కర్రీ అనేది లాస్ట్ స్టేజ్కి వచ్చేస్తుంది. మంచిగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఫైనల్గా పైన కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, మన కర్రీ అనేది ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఈ కర్రీలోని ఆయిల్ కూడా పైకి సపరేట్ అవుతూ కనిపిస్తుంది. ఇలాంటి సమయంలో కొంచెం కొత్తిమీర వేసి మనం మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 5 to 10 minutes సైడ్ని వదిలేయాలి. ఇలా వదిలేసిన తర్వాత మనం సర్వ్ చేసుకుంటే ఆహాహా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నేను అనడం కాదు, మీరే చెప్తారు రిజల్ట్, అంత టేస్టీగా ఉంటుంది. కర్రీ చూడండి, డిష్ అవుట్ కూడా చేసేసాం కదా. కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో. దీనికి ఆనియన్స్ మంచి టేస్ట్ ఇస్తుందండి, ఆనియన్ టమాటా. ఇంకొకటి దీంట్లో కొంచెం చింతపండు రసం కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. సో ఈ వీడియో మీకు లైక్ అయితే కామెంట్ చేస్తూ, లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you for watching.